నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. దేశంలో ఎక్కడైనా సరే కోర్టులని మూసేయమని ఏదైనా ఆదేశాలు వచ్చాయా? కోర్టులు పనిచేయకుండా ఇటు కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా మూసివేయాలి అని ఎప్పుడైనా విన్నారా? ఇక్కడ జరిగింది. బంగ్లాదేశ్లోని నిన్న అటు సుప్రీంకోర్టు నుంచి ఇటు సబార్డినేట్ కోర్టు, మేజిస్ట్రేట్ కోర్టు దాకా అన్ని న్యాయస్థానాలు క్లోజ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా అర్జెంట్ మ్యాటర్లు ఏమైనా ఉంటే అది తెలియజేస్తే సుప్రీంకోర్టు పర్సనల్గా చూస్తుంది బంగ్లాదేశ్లో. ఇట్లా ఈ జ్యుడిషియరీ కూడా అన్యక్రాంతమైంది, మిస్యూజ్ అయింది, మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బంగ్లాదేశ్లో కింద మేజిస్ట్రేట్ కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా అన్ని కోర్టులు న్యాయ వ్యవస్థ మొత్తం క్లోజ్ చేసి నిన్న నుంచి క్లోజ్ అయిపోయింది. చూసారా? ఈ విధంగా ఎక్కడైనా జరిగిందా? ప్రపంచంలో ఎక్కడా కూడా న్యాయస్థానాలు మూసేయమని అనలేదు, కేవలం బంగ్లాదేశ్లో మాత్రమే. అంటే అక్కడ పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో, ఈ న్యాయస్థానాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. ఎక్కడా కూడా ఏ దేశంలో కూడా న్యాయస్థానాలు మూసేయాలి అని అనలేదు. ఏదైనా అన్యాయం జరిగితే న్యాయస్థానాలకు వెళ్ళి మనం చెప్పుకుంటాం. అదే న్యాయస్థానాలను మూసేయమని అంటే మరి ఎవరికి చెప్పుకుంటాం? ఇది చాలా వింతగా ఉంది. బంగ్లాదేశ్లో అన్ని న్యాయస్థానాలు మూసివేయబడ్డాయి వాటి నుంచి, ఇటు మేజిస్ట్రేట్ కోర్టు నుంచి అటు సుప్రీంకోర్టు దాకా. మరి ఏమవుతుందో వేచి చూడాలి. Thank you.